ఈరోజు multi disciplinary and dialogue discourse and arts and social science అనే పేరుతో 2-3 సెమినార్ కార్యక్రమం ఆర్ట్స్ కాలేజ్ నిర్వహిస్తూ ఉన్నది. 23 డిపార్ట్మెంట్లు కలిపి దానిలో భాగంగానే ఈరోజు ఆర్ట్స్ కాలేజ్ కారిడార్లో చాలా డిపార్ట్మెంట్స్ వారి యొక్క ప్రత్యేకతను చూపిస్తూ ఇక్కడ ఇక్కడ ఉన్న అవన్నీ దానిలో భాగంగా మేమందరం సందర్శనకు వచ్చినాం. మేడము మానస మేడం ఎకనామిక్స్ డిపార్ట్మెంట్లో లైబ్రేరియన్గా వర్క్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా సంతోష్ మంచి జర్నలిస్టు, అనేక రకాల పేదవర్గ పిల్లలకి ఎక్కడ ఏది జరిగినా కూడా తను ముందు నిలబడతాడు. అజయ్ మిత్రుడు ఇక్కడ లాలా కూడా మా స్నేహితుడు. అదే క్రమంలో ఒకసారి పరిశీలన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. మేడం ఒకసారి చూడండి, ఇది హిస్టరీ డిపార్ట్మెంట్లో 100 సంవత్సరాలకు ప్రతీకగా ఆర్ట్స్ కాలేజీని మళ్ళీ కొత్తగా కట్టడం అనేది చాలా ప్రత్యేకమైనటువంటి స్ఫూర్తిగా ఆహ్వానించేటువంటి ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా అట్లా వెళ్దాం మేడం. పొలిటికల్ సైన్స్, ఈ పొలిటికల్ సైన్స్ గవర్నమెంట్ ఇక్కడ ఇవి ఈ రకంగా ప్రదర్శన చేశారు. కాదు, అసలు నాగరికత ప్రారంభమైంది ఈ చక్రాలతో, ఈ కుండతో. వాస్తవానికి మీ అన్ని తీసుకొస్తే అయిపోతుంది కదా మీ ఇంట్లో.
ఇంకా మా ఇంట్లో మస్తు ఉండదు కాబట్టి ఇంత ఉంది కదా.
అదేవిధంగా మంచి ప్రదర్శన చాలా బాగుంది. మీరు ఇక్కడ బాధ్యత తీసుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఇవన్నీ మేడం మీకు కళ్ళు గిల్లు తెలుసా? ఇది కళ్ళుకుండ, ఇది మోతాడు, ఇది విలేజ్లో ఉండే నాగలి ఇట్లా ఇవన్నీ తెలుసా? మీరంతా ఇట్లా
ప్రజెంట్ కూడా I'm farmer.
అవునా? ఓకే, గొప్ప విషయం. ఇది బాగుంది మేడం.
ఇది నీళ్ళు తీసేది.
దీన్ని మూట కూడా సంతోష్ దా.
మూటపల్లి.
అరే జేఎన్యూ స్టూడెంట్ దా ఇట్లా సిమిలర్ నా ఫ్రెండ్ కదా మేడం. మూట తెలుసా మీకు?
నువ్వేం మంచిగా చెప్తావు.
లే, మూట కొట్టుడు అంటే అప్పుడు ఇప్పుడేం ఆ మోటార్లు వచ్చాయి.
బావిలోకి వెళ్ళి నీళ్ళు తీసి
మూట ఎట్లా కొడతారు?
మూట ఎట్లా కొడతారు?
ఇద్దరు ఇట్లా పట్టుకొని ఇట్లా అంటారు.
ఇట్లా పోస్తారు.
ఇట్లా పోస్తారు అన్నట్టు చేపలు. సినిమాలుగా మేము రియల్గానే చూసినాం కానీ ఇది తెలుసా బోనం ఇదండి, ఇదేంటి ఇది మోతాడని మనం తాడి చెట్టు ఎక్కేది.
ఇది అబద్ధావు కరెక్టే.
ఏ ఇది లేలే, ఆయనకు అన్ని తెలుసు.
ఇక్కడ తాటి చెట్టు కూడా పెట్టమంటావా?
కాదు, ఇది ఎందుకు పెట్టింది ఇప్పుడు దేశంలో ఇప్పుడు లేవా ఇవి?
అలా కాదు ఇప్పుడు దీని యొక్క
అట్లా అనుకుంటే ఇంకా కొన్ని పెట్టాల్సింది, కొడవలి కొలుసుకునేవి అవి
ఆద్యకాలం ఆద్యకాలం.
మీరు ఆద్యకాలంటే మళ్ళీ అటుపోయే పరిస్థితి ఉంటుంది.
పెట్టాలి.
ఇది ఇక్కడ కాదు మాట్లాడుతుంది, తర్వాత మనం మాట్లాడుకోవచ్చు, ఎందుకంటే నడుస్తూ ఉంది.
మెజర్
అన్న ఇక్కడ ఎందుకు పెట్టినా అంటే కొంతమందికి తెలియదు అన్న. సో హైదరాబాద్లో పెరుగుతారు వాళ్ళకి అసలు తెలియదు.
తెలుసా?
రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన
లేలే అట్లా కాదు, నేను క్యాజువల్గా నాతో జోవియల్గా ఎందుకంటే ఇది స్ఫూర్తి, అది అందరికి అనేది ఆయన కూడా తెలుసు అది.
ఓకే. అంటే కొంతమంది ఎట్లా అంటే బ్యాక్ని మొత్తం మర్చిపోయి ఫ్యూచర్ని ఆలోచిస్తారు. సో అట్లా క్వశ్చన్ వేస్తారు.
లేదు, ఈయనకు అన్నీ తెలుసు. అన్న హాయ్ సార్, సార్ రమేష్ సార్, శాస్త్రం అంటారు. దీంట్లో కూడా ఏమైనా పాజిటివ్ ఉంటే చెప్తాను సంతోషం. ఇది కూడా ఏమైనా ఆర్థికాల లాగా ఏదో ప్రాబ్లం అయితే నాకు కొంచెం అవగాహన ఉన్నట్టుంది, కానీ ఇది ప్రపంచానికి పరిచయం చేయడానికి.
ఇది ఆర్కియాలజీ రాళ్ళ
సోషాలజీ.
ఇవేమో పెబ్బల్ స్టోన్, పెబ్బల్ కాదు మ్యామ్, అది కాదు. ఇది జస్ట్ వాడు హంట్ చేయడం కోసం వెపన్స్ కావాలి కాబట్టి ఈ స్టోన్ని.
ఇలా డైమండ్స్ ఉంటాయా?
ఇందులో ఏం లేవు.
వస్తుంది
ఎదురు కిందనే పెడతాను.
కానీ బాగుంది మీ కలెక్షన్, మంచిగా ఉంది. ఉస్మానియా ఇన్స్టిట్యూట్ ఫౌండేషన్ ఫోటోగ్రఫీ కానీ బాగా చేసింది. ఇది తాళపత్ర గ్రంథం.
అవును.
అరే ఇది చూస్తే సంతోష్ నాకు ఆద్యకాలం గుర్తొస్తుంది తెలుసుగా నీకు.
రేపు
ఇది మనదే కదా, మనదే కదా, మన ఓయూదే కదా.
అక్కడ ఇది మనదే, ఇంకా మిగతా అక్కడ కదా. అది చూసావు కదా, ఎవరో అనామకులు చేతులు
సొరకాయ, సొరకాయ.
ఎక్కడ సొరకాయ తెలుసా? మన సొరకాయ మనం ఆనకాయ సొరకాయ కదా.
ఆనపకాయ అనుకున్నా.
అంటే తెలంగాణలో భాషకు
మేము దాన్ని ఇది ఎట్లా తయారవుతుంది తెలుసా?
గట్టిగా మాట్లాడుకోవచ్చు. ఈ వాయిస్ మాకు అవసరం.
దీంట్లో
కంకర రాళ్ళు
కంకర నాటేసి పూర్తి పారబోసి వారం రోజులు పక్కన పెట్టాలి. తర్వాత దానిపైన ఒక లేయర్ ఫామ్ అవుతుంది. ఇట్లా నీళ్ళు పోసుకొని తాగుతాం.
కంగ్రాచులేషన్, ప్రొఫెసర్ కోసం వస్తుంది. ఈ చరిత్ర ఉంటే చెప్పండి, ఉంటుందిగా వాళ్ళకు.
ఇది చరిత్ర
మ్యూజియం ఆఫ్ సోషల్ లైఫ్ ఇగో మా డిపార్ట్మెంట్ మాట్లాడు.
అట్లా అనవద్దాన్ని. ఈ ఎందుకు వేసుకుంటారు ఈ చేతులకి ఇట్లా కడాలు ఎందుకు వేసుకుంటారు? అది సంస్కృతి సాంప్రదాయం కాదు, అది సర్వైవల్ టెక్నిక్. అడవిలో ఉంటారు కదా, అడవిలో వైల్డ్ యానిమల్స్ అటాక్ చేసినప్పుడు ఫస్ట్ దేన్ని పడతాయి? సో ఇది మెడకున్న మనిషిని రక్షించుకోవడానికి వచ్చింది చరిత్ర, అది సంస్కృతి.
సంస్కృతి, ఆచారం, సాంప్రదాయం.
అయితే ఇక్కడ సంతోష్ చెప్తున్న ఒక మంచి వార్త ఏంటంటే, ఆదివాసులు ఇక్కడ వీళ్ళంతా ఈ మూలవాసులు మెడల కడాలు వేసుకోవడం ఒక సంస్కృతి.
నాకు ఒక డౌట్, ఈ అబ్దుల్ కలాం ఎవల్యూషన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది?
హోమోసేపియన్ నుంచి ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది. అన్నా ఒక నిమిషం,
చూడే ఎట్లున్నాడు ఆయన.
ఇక్కడ డిపార్ట్మెంట్ ఆఫ్ పొలిటికల్ సైన్స్ Sunil కూడా వచ్చింది
వచ్చిందా మేడం?
అన్న ఆట వచ్చింది.
కాబట్టి
ఎవల్యూషన్ ఇక్కడి నుంచే మొదలైందేమో అనిపించింది.
మంచి
మీరు అది చూడండి మేడం, నేను అబద్ధం చెప్పాను.
సోషాలజీలో గొప్పలు మేము కాదు
అదేవిధంగా ఉస్మానియా ప్రారంభకులు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఇక్కడి నుంచి అక్కడ అసలు ఆ స్టోను ఏ స్టోన్ ఎక్కడ పెట్టిండ్రు అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఇక్కడ ఏమి టచ్ చేయకూడదని ఇక్కడ రాసిండ్రు కాబట్టి మనం అందరం కూడా కొంచెం డిస్టెన్స్, ఇవన్నీ కూడా ఈ కత్తెర అవన్నీ స్టోను ఇవన్నీ వాళ్ళు మాట్లాడుతున్నటువంటి సందర్భాలు అప్పుడు ఆ సందర్భంలో ఉన్న గిన్నె లాంటిది ఇవన్నీ కొంచెం దీనికి ఉన్నటువంటి ఇదంతా అది జర్నలిజం డిపార్ట్మెంట్ ద్వారా వీళ్ళంతా ప్రత్యేకంగా పరిచయం చేస్తున్న సందర్భం. ఈ అద్భుతమైనటువంటి ప్రదర్శన ఉంది. అదేవిధంగా ఇవన్నీ జర్నలిజంకి సంబంధించినవి. ఇవన్నీ కూడా పబ్లిక్ ఆర్ట్కి వచ్చినప్పుడు ఈ సందర్భంలో పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ ప్రాక్టీస్ అని రాశారు. అడ్మినిస్ట్రేషన్ ఇవన్నీ మీరు ఒకసారి చూడవచ్చు. ఈరోజు సెమినార్ పేరుతో చాలా డిపార్ట్మెంట్లు వారి యొక్క ప్రదర్శన ప్రత్యేక నిరూపణతోటి ఇక్కడ అద్భుతంగా అందంగా ఆవిష్కరణ జరిగింది. కాబట్టి ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా లేదా పెద్దలారా గౌరవులారా, మీరు ఉస్మానియా యూనివర్సిటీని చూసి ఆస్వాదించి ఆహ్వానించి ఆస్వాదించుకోవాలనుకునే క్రమంలో మీరు ఈరోజు అయిపోయింది కాబట్టి రేపు ఒకనాడు ఉంటుంది. మీరు ఎక్కడ సుదూర ప్రాంతాలలో ఉన్నా ఇక్కడికి వచ్చి మీరు చాలామంది ఓయూకు రావడానికో లేకపోతే మమ్మల్ని కలవడానికో సార్లు వాళ్ళని కలవడానికో ఏదో ప్రేమతో వస్తారు. మీరు వచ్చే ప్రయత్నం ఈ అకేషన్ సెమినార్ లాంటివి ఉన్నప్పుడు వచ్చే ప్రయత్నం చేయండి. ఇవాళ ఈ రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు కూడా వచ్చారు కాబట్టి మీరందరూ వచ్చి ఇక్కడ సందర్శన చేసి ఇక్కడ యొక్క గొప్పతనాన్ని పరిచయం చేసుకొని ఒక స్ఫూర్తి తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ రేపు భవిష్యత్తులో వచ్చే ఆస్పిరెంట్ కూడా ఇక్కడికి వచ్చి ఈ గొప్పతనాన్ని పరిచయం చేసుకోవాలని మేము ఓయూ విద్యార్థులుగా ప్రత్యేకంగా తెలియపరుస్తాము. ధన్యవాదాలు. ఇప్పుడు ఒక మాట అదే మాట్లాడతాడు, మాట్లాడు సిగ్గుపడదు.
Just we look at political science history of Osmania University. This is a very good looking of this exhibition of Osmania University of Nizam Osman, who is the founder of Osman Ali Khan. Yes, okay, thank you.
తమ్ముడు హిస్టరీ డిపార్ట్మెంటు అద్భుతంగా ఇంత కష్టపడి వీడియో తీసిండు మా స్నేహితుడు, నీకు ధన్యవాదాలు. ఇంకొక అవకాశం మనం కలిసి తీసే ప్రయత్నం చేద్దామని కోరుకుంటూ ఇంత కష్టపడి తీసినందుకు నీకు వందనాలు.